Hi friends, welcome back to my channel. Friends, ఇవాళ వీడియోలో వచ్చేసి మనమైతే Jyothi saree mandir అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి కంచి పట్టు శారీస్, గద్వాల్ శారీస్, మైసూర్ సిల్క్ శారీస్, అన్ని రకాల పట్టు శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి హైదరాబాద్ లో Uppagudaలో ఉంటుందండి ఈ షాప్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి Every Tuesday వచ్చేసి మనకి మంచి ఆఫర్స్ అయితే ఇస్తారు. ఎవరైనా షాప్ కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు ట్యూస్డే వెళ్ళండి, అక్కడైతే మంచి ఆఫర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర ఎప్పుడు ఆఫర్స్ అయితే ఉంటాయి, బట్ ట్యూస్డే అయితే మాత్రం ఇంకా ఎక్కువ ఆఫర్స్ అయితే ఇస్తారండి వీళ్ళు. అండ్ ఇది వచ్చేసి కింద ఫ్లోర్ లో మొత్తం పట్టు శారీస్ ఉంటాయి. అండ్ పైన ఫ్లోర్ లో మొత్తం ఫ్యాన్సీ శారీస్ ఉంటాయండి. అండ్ కంచి పట్టు శారీస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మనకి ఏ దేనిలో కావాలంటే దానిలో చూసుకొని మనం అయితే శారీస్ అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్ని వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఉన్నాయండి. సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్న పట్టు శారీస్ అయితే ఫస్ట్ మనం చూసేద్దాము. చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఫస్ట్ అయితే కలర్ కాంబినేషన్స్ చూసేయండి, నెక్స్ట్ శారీస్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అండ్ వీళ్ళ దగ్గర పట్టు శారీస్ వచ్చేసి మంచి క్వాలిటీలో ఉన్నాయండి. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే వచ్చేస్తున్నాయి. చూసారా, ఈ శారీ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో మనకైతే వచ్చేస్తుంది. అండ్ ఇవైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఆఫర్ లో ఉన్నాయి కదా, క్వాలిటీ బాగోదేమో అని అయితే అనుకోకండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మంచి రెడ్ కి మంచి ఎల్లో వచ్చిందండి. కొంచెం రెడ్ అండ్ ఆరెంజ్ షేడ్ లో అయితే ఉంది. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఆఫర్ లోనే ఉందన్నమాట. ఎవరికైనా ఏదైనా నచ్చితే గనక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఈ శారీ చూసారా, eighteen thousand five hundred the మనకి ఆఫర్ లో హాఫ్ ప్రైస్ లో వచ్చేస్తుంది అనమాట. టిష్యూ శారీస్ అన్నమాట. అండ్ ఇది కూడా టిష్యూ శారీస్ లోనే కొత్తగా వచ్చిన మోడల్. ఇప్పుడు సింగిల్ కలర్స్ అయితే బాగా కడుతున్నారు కదా. సో ఇది వచ్చేసి సింగిల్ కలర్ లో మంచి టిష్యూలో న్యూ మోడల్ అండి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ అయితే వస్తుంది. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనిలో ఇది పెసరపచ్చ గ్రీన్ అన్నమాట. చూడండి, బార్డర్ అయితే పెద్దగా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సేమ్ అన్నమాట. చూసారా, eighteen thousand five hundred rupees sari మనకి nine thousand two hundred and fifty rupees కి అయితే ఈ శారీ వచ్చేస్తుంది. కంచి పట్టులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ అయితే పడుతున్నాయి. అండ్ మనకి ఇలాంటి శారీస్ షోరూమ్ లో కొనాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఉంటాయి అలాంటి శారీస్. అండ్ ఇక్కడ ఇంకొన్ని మోడల్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. అండ్ ఈ శారీ చూడండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచి ట్రెండ్ లో ఉంది కదా, పర్పుల్ అండ్ రెడ్. ఈ శారీ ప్రైస్ చూపిస్తాను చూసేయండి. Twenty four thousand five hundred and rupees అయితే పడుతుంది. ఇక్కడే ట్వంటీ ఫోర్ థౌసండ్ అంటే మనకి షోరూమ్స్ లో కొనాలంటే మినిమం థర్టీ పైనే ఉంటుందండి. అండ్ ఈ శారీ చూడండి, లైట్ బేబీ కలర్ కి మొత్తం సిల్వర్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా సిల్వర్ లోనే వచ్చేసింది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బార్డర్ మొత్తం సిల్వర్ లో వచ్చేసిందండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అండ్ ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ బాగా ట్రెండింగ్ అయిపోయినాయి కదా, సో అందుకే ఎక్కువ సెల్ఫ్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ శారీ ప్రైస్ చూసారా ఎంత రీజనబుల్ గా ఉందో, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ ఈ శారీ అయితే చూడండి చాలా బాగుంది. వేరే వాళ్ళు చూస్తున్నారు, సో అందుకే నేను మీకు చూపిస్తున్నాను బాగుంది శారీ అనని. అండ్ అది మా దగ్గరికి ఎప్పుడు వస్తుందా అని కూడా చూస్తున్నాను అనమాట. వాళ్ళైతే తీసేసుకున్నారు ఆ శారీని. అండ్ ఇప్పుడు ఈ రెడ్ కలర్ శారీ చూడండి, వెడ్డింగ్స్ కి బాగా కడుతున్నారు కదా ఇలాంటి శారీస్. అండ్ ఈ శారీ చూడండి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. ఇలాంటి శారీస్ అయితే మనం తీసుకోవాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. దాని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి పర్పుల్ కి కింద బ్లూ ఇచ్చారు. అండ్ ఈ శారీ వచ్చేసి sixteen thousand five hundred rupees అయితే పడుతుంది. డిజైన్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ లైట్ పింక్ కి మంచి పర్పుల్ కలర్. ఈ శారీ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. పైన అంతా సిల్వర్ బుటాస్ వచ్చేసింది, కింద గోల్డ్ కలర్ లో బార్డర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకో సెల్ఫ్ లో ఈ శారీ అయితే ఓపెన్ చేసేద్దాము. ఇందాక బ్లూ చూసాం కదా, బ్లూ లోనే ఇదే గ్రీన్ కలర్ అండి. అది ఓపెన్ చేయలేదు కదా, ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూసేయండి. ఇప్పుడు కంచి పట్టు బార్డర్ కాకుండా ఇలాంటి సింపుల్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen thousand four hundred and fifty rupees అయితే పడుతుంది. ఊరికే కంచి పట్టు బార్డర్స్ కాకుండా ఇలాంటి సింపుల్ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు ఇప్పుడు. అండ్ ఈ శారీ చూడండి, మంచి క్రీమ్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట. అండ్ పళ్ళు కూడా ఎల్లో కలర్ లో వచ్చేసింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే మంచి ఫేమస్ కదండి. సో ఈ శారీ అయితే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి గ్రీన్ కి మంచి మెరూన్ వచ్చేసిందండి. అండ్ పళ్ళు వచ్చేసి మెరూన్ లో వచ్చేస్తుంది. శారీ అంతా గోల్డ్ కలర్ లీవ్స్ తో అక్కడక్కడ చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చేసినాయి. అండ్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. ఈ శారీ చూడండి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. ఎంత రీజనబుల్ ప్రైస్ కదా ఇక్కడ.
శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి పోచంపల్లి పట్టు శారీస్ అయితే చూసేద్దాము. వీళ్ళ దగ్గర అన్ని రకాల పట్టు శారీస్ అయితే ఉంటాయని చెప్పాను కదా. కంచి పట్టు, గద్వాల్, పోచంపల్లి, మైసూర్ సిల్క్ పట్టు అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఈ వీడియోలో అవన్నీ చూసేద్దాము. అండ్ ఇందాక చూసింది కంచి పట్టు శారీస్, ఇప్పుడు చూస్తుంది పోచంపల్లి శారీస్ అన్నమాట. అండ్ ఈ శారీ ప్రైస్ చూడండి, eighteen thousand five hundred rupees లో వచ్చేస్తుంది. Eighteen thousand five hundred rupees లో ఓన్లీ హ్యాండ్లూమ్స్ దగ్గరికి వెళ్ళి మనం పర్చేస్ చేసుకుంటేనే ఈ శారీ అయితే వస్తుందండి. లేదు షోరూమ్ లో తీసుకోవాలి ఇలాంటి శారీస్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే పడుతుంది. నేను నా సొంత ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. ఓన్లీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు మనం షాప్స్ కి వెళ్ళి కొంటే మాత్రమే ఈ ప్రైస్ లో వస్తుందండి ఈ పోచంపల్లి శారీస్. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. పోచంపల్లికి ఇవి కంచి పట్టు బార్డర్స్ అంటారనమాట. కంచి పట్టు బార్డర్స్ వచ్చేసరికి మనకి ఎక్కువ ప్రైస్ లో వచ్చేస్తది. మామూలు బార్డర్స్ అయితే మాత్రం మనకి ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. బట్ ఇవన్నీ కంచి పట్టు బార్డర్స్ తో వచ్చినాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎల్లోకి రెడ్ అండ్ ఎప్పుడు బ్లూ కి రెడ్ ఇస్తారు కదా, ఇక్కడ చూడండి రెడ్ కి బ్లూ చాలా బాగుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి అదే రేంజ్ లో ఉంటాయి అనమాట, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇవన్నీ కంచి పట్టు బార్డర్స్ వచ్చినాయి కాబట్టి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో మనకు వచ్చేస్తుంది. ఇలాంటి శారీస్ షోరూమ్ లో తీసుకోవాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ Jyothi saree mandir మనకి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ హ్యాండ్లూమ్స్ పోచంపల్లి దగ్గరికి వెళ్ళి మనం పర్చేస్ చేసుకుంటే ఎలాంటి ప్రైజెస్ లో దొరుకుతాయో అలాంటి ప్రైజెస్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా వచ్చి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక కలర్స్ కావాలి, కలర్స్ చూసుకోవాలి అనుకుంటే షాప్ కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ చూడండి, రెడ్ కి బ్లూ చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ వచ్చేసి. షాప్ కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ట్యూస్డే అయితే షాప్ కి వెళ్ళండి, మంచి ఆఫర్స్ అయితే అక్కడ దొరుకుతాయి మనకి. ఎప్పుడు న్యూ స్టాక్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటుందండి. అండ్ ఇక్కడ బార్డర్ చూడండి, చాలా వెరైటీగా ఉంది ఈ శారీకి. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను, బార్డర్ చాలా వెరైటీగా ఉంది కదా. ఎల్లోకి మంచి పింక్ అన్నమాట. ఈ శారీ కూడా ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో మనకు వచ్చేస్తుంది. అండ్ ఇది చూడండి, మంచి పింక్ కి మంచి బ్లూ.
అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని చేయాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ని లైక్ కూడా చేయండి. అండ్ ఇవి వచ్చేసి ఇంకో కంచి పట్టు అన్నమాట. కొంచెం మనకి ఓల్డ్ మోడల్ లాగా ఉంటాయి, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఇవి. ఇలాంటివి మంచి హెవీ రేంజ్ లో కంచి పట్టు కొనుక్కోలేని వాళ్ళు అండ్ లేకపోతే కనుక కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళు, అలాంటివి క్యారీ చేయలేని వాళ్ళు ఇలాంటి సింపుల్ గా అయితే తీసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడుతున్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్ లో ఉన్నాయన్నమాట. కొన్ని ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది అసలు. అండ్ ఇది ఒక వెరైటీ అన్నమాట. శారీ అంతా లైన్స్ వచ్చేసి కింద చిన్న బార్డర్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి పాత రోజుల్లో ఇలాంటి శారీస్ అయితే దొరికేవి, మళ్ళీ అలాంటివి మనకైతే వచ్చేస్తున్నాయి అన్నమాట అలాంటి మోడల్స్. చూసారా, six thousand five hundred rupees sari మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. అండ్ ఈ గ్రీన్ కలర్ శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. గ్రీన్ కి మంచి ఎల్లో వచ్చిందండి, చాలా బాగుంది అసలు. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇలాంటి శారీస్ పెద్దవాళ్ళు మంచిగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. పెద్దవాళ్ళు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటాయి ఇలాంటి శారీస్. అండ్ ఈ శారీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇది రెడ్ కలర్ కి మంచి బ్లూ వచ్చేసింది. ఇది వచ్చేసి డిజైనర్ శారీ లాగా ఉందండి, చాలా బాగుంది. అండ్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది. పైన రెడ్ కలర్ మీద చిన్న చిన్న బుటాస్ అయితే ఇచ్చేసారు డైమండ్ షేప్ లో. అండ్ ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అన్నమాట. అండ్ పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే చూసేద్దాము. చూడండి, five thousand five hundred, seven thousand five hundred the five thousand five hundred లో వచ్చేస్తుంది. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి ఈ ఈ షాప్ లో. ఈ ఎల్లో అండ్ బ్లూ శారీ చూసారా, మనం బయట షోరూమ్స్ లో కొంటే మినిమం టెన్ థౌసండ్ పైనే ఉంటది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ శారీ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో మనకు వచ్చేస్తుంది. Twelve thousand five hundred the eight thousand five hundred లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి రా సిల్క్ పట్టు అనమాట. రా పట్టు చాలా బాగుంటుంది కదా, ఇలాంటివి చాలా క్లాస్ అండ్ క్లాస్ లుక్ గా ఉంటాయి. చాలా కట్టుకుంటే మాత్రం చాలా డిగ్నిటీగా ఉంటాయి అన్నమాట. దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేయండి. మంచి పీకాక్ బ్లూ కి పింక్ అయితే వచ్చేసింది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా చాలా బాగుందండి. ఈ శారీ చూడండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో మనకైతే వచ్చేస్తుంది. ఇది కూడా పట్టు శారీ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ పట్టు శారీస్ అయితే చూసేద్దాము. చూడండి, ఇవైతే గద్వాలు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా బాగున్నాయి అసలు, క్లాత్ అయితే చాలా బాగుంది. వీటిలో కూడా ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అండ్ అవి కూడా ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను, చూసేయండి. వీటిలో కూడా కొన్ని కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను మీకు, అన్ని ఒకే రకం కాకుండా. అండ్ చూసారా, ఈ శారీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇందాకేమో ఓన్లీ బుటాస్ వచ్చేసినాయి శారీకి, బార్డర్ వచ్చేసింది. బట్ ఈ శారీకి చెక్స్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేసి మధ్యలో సిల్వర్ అండ్ గోల్డ్ బుటాస్ అయితే వచ్చేసినాయి చూడండి. ఈ శారీ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ వీటిలో ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే చూసేద్దాము. చూడండి, ఎల్లోకి మంచి బ్లూ వచ్చింది. అండ్ నావీ బ్లూకి కింద సీ గ్రీన్ అయితే ఇచ్చేసారు. రేర్ కలర్ కాంబినేషన్ అన్నమాట. అండ్ ఎల్లోకి డార్క్ బ్లూ, ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ లో అన్నమాట. చెప్పాను కదా, వీళ్ళ దగ్గర అన్ని రకాల పట్టు శారీస్ అయితే ఉంటాయి. అండ్ ట్యూస్డే అయితే మంచి ఆఫర్స్ లో అయితే మనకి శారీస్ దొరుకుతాయి. అండ్ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉంటాయి అన్నమాట శారీస్ వచ్చేసి. ఎవరికైనా కావాలి అనుకుంటే షాప్ కి విజిట్ అవ్వండి. అండ్ వీళ్ళ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అవైలబుల్ గా ఉంటే ఇస్తాను డిస్క్రిప్షన్ లో. ఏదైనా శారీ నచ్చి మేము దూరంగా ఉన్నాము అంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకు వాట్సాప్ లో అడగండి, పంపిస్తాను అంటే కనుక పంపిస్తారు. అండ్ నెక్స్ట్ ఇవి ఇంకొక మోడల్ అన్నమాట, కంచి పట్టులోనే సెల్ఫ్ కి వేరే బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీ అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. మంచి పర్పుల్ కలర్ కి ఓన్లీ రెడ్ కలర్ బ్లౌజ్ అన్నమాట. రెడ్ కలర్ బార్డర్ ఇవ్వకుండా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ శారీ అండి. చూడండి, ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ లో వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మైసూర్ క్రేప్ అయితే చూసేద్దాము. ఇది కూడా మైసూర్ క్రేప్ లో ప్యూర్ పట్టు అండి, మైసూర్ క్రేప్ పట్టు అన్నమాట. మైసూర్ సిల్క్ శారీస్ ఇవన్నీ. చూడండి, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. బట్ ఒకసారి అయితే కలర్ కాంబినేషన్స్ చూసేయండి. బ్లూ కి పింక్ చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ శారీస్ అయితే మనం బయట కొనాలంటే మినిమం ఎయిట్ థౌజండ్ అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి five thousand, five thousand five hundred లో ఇవైతే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, ఎల్లోకి మంచి పింక్, కెమెరాలో కలర్ షేడ్ వేరేగా వస్తుందని చెప్పి నేను మీకు దగ్గరకు చూపిస్తున్నాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వీటిలో వచ్చేసి చిన్న బార్డర్స్ ఉన్నాయి అండ్ కొంచెం పెద్ద బార్డర్స్ ఉన్నాయి. అండ్ పైన శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తది.
చూడండి, డార్క్ బ్లూ కి లైట్ బ్లూ అన్నమాట.